టీవీ న్యూస్ వివరాలు చూద్దాం మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కోరుతూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలోని మున్నూరు కాపు సంఘం నాయకులు వైర నియోజకవర్గం ఎమ్మెల్యే మాలోతు రామ్దాస్ నాయక్ ను తన నివాసంలో కలిసి వినతి అందజేశారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ మాట్లాడుతూ మున్నూరు కాపు నాయకుల సమస్య న్యాయమైనదని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చేర్చిన విధంగా మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటుకు తన కృషి చేస్తానని ముఖ్యమంత్రితో మాట్లాడి సమస్యకు పరిష్కారం అయ్యే విధంగా కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు వైర నియోజకవర్గంలో తనకు లక్ష ఓట్లు రావడానికి మున్నూరు కాపులు ప్రధాన పాత్ర పోషించారని వారికి సర్వదా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానని ఆయన పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ బాపట్ల మురళి మున్నూరు కాపు సంఘం మండల అధ్యక్షులు రామిశెట్టి రాంబాబు మండల ఉపాధ్యక్షులు గోపు రామకృష్ణ తాటికొండ వెంకటప్రసాద్ మండల కోశాధికారి రామిశెట్టి నాగేశ్వరరావు సహాయ కార్యదర్శి శశికళ వెంకటేశ్వరు తదితరులు పాల్గొన్నారు ప్రత్యేక ఆకాంక్ష కోసం ఏర్పాటు చేసిన పరిస్థితి తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చి పేదల ఆకాంక్ష తెలియదని తెలంగాణ ఆకాంక్ష ప్రజల ఆలోచన విధానంలో మాకు రాలేదని మళ్ళా మొన్న రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బచావ తెలంగాణ కార్యక్రమం తీసుకొని తెలంగాణ ఆశీర్వదించండి కాంగ్రెస్ పార్టీ ఆశీర్వదించండి అని చెప్పేసి సోనియా గాంధీ గారు ఇతర పెద్దలు రేవంత్ రెడ్డి గారు భట్టి విక్రమార్గ గారు సునీసెడ్డి గారు గారు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారం రావాలని చెప్పేసి చెప్పిన సందర్భంలో పెద్ద మొత్తంలో తెలంగాణ రాష్ట్రంలో మున్నూరు కాపు కాపు సంఘాలు పెద్ద ఎత్తున ఉన్నారు వాళ్ళందరూ కూడా తెలంగాణ ఇందిరా రాజ్యం కాంగ్రెస్ పార్టీ రాజ్యం రావటంలో మున్నూరు కాపులు పెద్ద ఎత్తున సహకరించి ఈ పార్టీని గెలిపించినందుకు ముందుగా వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేకంగా వైరా నియోజకవర్గంలో నన్ను అభిమానించి ఆదరించి గుండెలు పెట్టుకుని లక్ష ఓట్లు వచ్చే విధంగా వాళ్ళు సహకరించిందని గెలిపించినందుకు ప్రత్యేకంగా వైరా నియోజకవర్గ కాపు సంఘ పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతంగా తెలియజేస్తూ మున్నూరు సంఘం విపక్షాన వారికి రావాల్సిన అవకాశాలు అవసరాలు ప్రతి ఒక్కటి కూడా ప్రతి ప్రభుత్వం రావాల్సిన అన్నింటిలో ముందుండి నేను ఈ పోరాటం చేసి తీసుకొస్తానని చేస్తూ ఇవాళ మీరు ఇచ్చిన విమరాణాన్ని ప్రత్యేక చేతంగా ప్రభుత్వానికి చెప్పి రేవంత్ రెడ్డి గారికి చెప్పి ఈ జిల్లా మంత్రులు చెప్పి సమస్య పరిష్కార సాధనలో ముందుంటా అని చెప్పేసి మీ అందరికీ మనస్ఫూర్తిగా ఈరోజు ప్రజాస్వామ్య వ్యవస్థ ఎస్సీ కార్పొరేషన్ ఉన్నది ఎస్టీ కార్పొరేషన్ ఉన్నది గ్రామీణ కార్పొరేషన్ ఉన్నది గౌడ కార్పొరేషన్ ఉన్నది కాపు సంఘం కాపు కార్పొరేషన్ రావటంలో నా వంతు శ్రమ శక్తి రావడం కోసం కష్టపడతా చెప్పి ప్రభుత్వంతో రేవంత్ రెడ్డి గారితో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో ఈ జిల్లా మంత్రులతో కలిసి మాట్లాడి కాపు కాపు కార్పొరేషన్ రావటంలో ముందుంటా అని చెప్పి మనం చేస్తా ఉన్నాం వార్తలు ఇంతటితో సమాప్తం మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిబుల్ న్యూస్ లో కలుద్దాం అంతవరకు సెలవు